హాయ్ హాయ్ హాయ్, ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? స్వతక్క డైలాగ్ చెప్దామా? హాయ్ హాయ్ హాయ్, ఎట్లున్నారు అందరూ? మస్తున్నారులే. సో అందరికీ హాయ్ అండి. సో నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను కదా, సో ఆ వీడియోలో మాత్రం నన్ను బాగా సపోర్ట్ చేశారు. సో ఏంటంటే ఆ వీడియోలో నేను నాకు లైక్స్ రావట్లేదు అనేసి చెప్పాను కదా. సో నాకు మినిమం టెన్ లైక్స్ కంటే ఒక సెవెంటీ లైక్స్ అయితే వేశారు. సో అలా చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఇంకా మంచి మంచి కామెంట్స్ చేశారు. సో వాళ్ళందరికీ కూడా చాలా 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 thank you. మంచిగా సజెస్ట్ చేసినందుకు thank you so much. So ఈ ఈరోజు కూడా నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. అదేంటంటే నాలుక ఇంకా పళ్ళు సహజీవనం చేస్తున్నాయన్నమాట. సో ఒకరోజు నాలుక పళ్ళని అడిగిందనమాట, ఏమని? మీరు చాలా ముప్పై రెండు మంది ఉన్నారు కదా, సో మీ ముప్పై రెండు మంది కలిసి ఎంతో కఠినమైన ఫుడ్డుని మీరు తీసుకొని దాన్ని చక్కగా నమిలి ముద్దగా చేసి నాకు అందిస్తున్నారు. ఆ ముద్దని నేను చక్కగా ఆస్వాదిస్తున్నాను. చాలా టేస్టీ ఫుడ్ నేను తినగలుగుతున్నాను. దానికి కారణం మీరే. నాకు మీరు ఇంత మంచి ఉపకారం చేస్తున్నందుకు నేను కూడా మీకోసం ఏదైనా ఉపకారం చేయాలనుకుంటున్నాను అనేసి అంటుందన్నమాట. అప్పుడు పళ్ళు, నువ్వు మా కోసం ఏ ఉపకారం చేయక్కర్లేదు. ఏమంటుందా? పళ్ళు మా కోసం నువ్వు ఏ ఉపకారం చేయక్కర్లేదని నాలుకతో చెప్తున్నారు. అప్పుడు నాలుక ఎందుకు అనేసి అడుగుతుంది. సో పళ్ళు ఏమంటున్నాయంటే, నువ్వు నువ్వు నీకు నాలుక ఉంది కదా అనేసి నోటికొచ్చినట్టు పనికి మాలిన మాటలు మాట్లాడకు. You can understand? పనికి మాలిన మాటలు, నీకు టంగ్ ఉంది కదా అనేసి నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. సో అలా అనేసి పళ్ళు నాలుకతో చెప్తాయన్నమాట. సో వెంటనే నాలుక అవునా అనేసి అంటుంది. సో అప్పుడు అవును, ఎందుకంటే నువ్వు అలా పనికి మాలిన మాటలు మాట్లాడడం వల్ల ఊర్లో ఉన్న వాళ్ళందరూ మా పళ్ళు రాలగొడతా అంటున్నారు. అర్థమైందా? పళ్ళు రాలగొడతా అంటున్నారు. సో ఫ్రెండ్స్ అందరే అర్థమైంది అనుకుంటా. So keep your tongue, okay? ఎందుకంటే మనకు ఎక్కడ ఎలా ఎప్పుడు మాట్లాడాలనేది తెలియదు. నాలుక పొరపాటున టంగ్ స్లిప్ అవుతూనే ఉంటుంది. సో కాబట్టి ఆచితూచి మాట్లాడడం నేర్చుకోండి, ఓకేనా? Bye friends. Video నచ్చితే లైక్ చేయండి తప్పకుండా, మంచి కామెంట్తో, మంచి కాఫీ లాంటి కామెంట్, ఓకేనా? బాయ్ అండి. నేను ఒక టూ క్వశ్చన్స్ అడుగుతాను, సో ఎవరికైనా తెలిస్తే ఆన్సర్ చేయండి. ఫస్ట్ వన్, ఏ జంతువు పాలు పింక్ కలర్లో ఉంటాయి? First question. And second question, మనం తింటాం కదా బిర్యానీ, సో బాస్మతి రైస్ ఫస్ట్ పుట్టిన ఎక్కడ పండించారు అనే దేశం ఏది? ఫస్ట్ పుట్టిన దేశం ఏది? Second question. So answer తెలిస్తే కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఆన్సర్ తెలియదంటే నేనే చెప్తాను. తెలీదా? సరే. So first one answer is clue కావాలా? ఫస్ట్ వన్కి క్లూ ఇస్తున్నాను, గెస్ చేసుకోండి. అది వాటర్లో ఉంటుంది, బయట కూడా ఉంటుంది. సరే, ఓకే, అయితే నేనే చెప్పేస్తున్నాను. సో ఫస్ట్ వన్, ఏ జంతువు పాలు పింక్ కలర్లో ఉంటాయంటే హిప్పోపోటం. తెలుసు కదా హిప్పోపోటం. సో దాని మిల్క్ పింక్ కలర్లో ఉంటాయి. నువ్వు ఎప్పుడు చూసావు అని అంటారా? సో నేను చూడలేదండి, బుక్లో చదివాను. సో ఆ విధంగా నాకు తెలిసింది. సో మీతో షేర్ చేసుకుందాం అనేసి నేను ఈ వీడియో చేశాను. So and next one, basmati rice first ఎక్కడ పండించారు? మీకు ఆప్షన్ ఇండియా ఇంకా జపాన్. ఎక్కడ పండించారు? This is India. Answer is India. మన ఇండియాలోనే ఫస్ట్ పండించారండి. సో అందరికీ బాయ్. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.